الراحمين. والحمد لله رب العالمين.
Okay, right. Right.
అటు సైడ్ వెళ్ళనా?
దయచేసి వేసిన వాళ్ళు కిందకి దిగాల్సిందిగా.
Right, right.
Open చేసి మీ అందరితో ఈరోజు ఇక్కడ భోజన కార్యక్రమంలో పాల్గొనటానికి చాలా సమయం వెచ్చించి మార్నింగ్ 6 గంటలకి కారులో బయలుదేరి కడప నుంచి ఇంత దూరం వచ్చారన్న విషయాన్ని కూడా గుర్తుపెట్టుకుంటే మీ మీద ఈ పార్టీకి మాకు ఎంత ప్రేమ అభిమానం ఉందో కూడా మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే అందరూ చెప్పారు మన నియోజకవర్గంలో ముస్లిం ఓటర్స్ తక్కువ ఉన్నా కూడా.
రాజీ అంటే కొంచెం ముందు పో. तुम उधर सामने जाओ थोड़ा।